హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకోసం చూపించబోయే రెసిపీ రొయ్యల బిర్యానీ రెసిపీ అండి. రెస్టారెంట్ స్టైల్లో మనం రెస్టారెంట్లకు వెళ్ళి తినే పని లేకుండా ఇంట్లోనే అదే టేస్ట్తో ఇంట్లో వాళ్ళకి మనకి చాలా టేస్టీగా ఈ విధంగా చేసుకోవచ్చు. ఒకసారి చూడండి వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ముందుగా బిర్యానీ రైస్ తీసుకొని ఒక అరగంట ముందు ఈ విధంగా శుభ్రంగా చేసుకొని కడిగి నానబెట్టుకోవాలండి. తగినన్ని నీళ్ళు పోసి బియ్యం వరకు మునిగితే చాలు వాటరు. నెక్స్ట్ మనకి రొయ్యలు తీసుకుందామండి. పెద్ద రొయ్యలు ఇవి. శుభ్రంగా కడిగిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ వరకు కారము, గరం మసాలా ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోవాలి. నేను ఒక అర కేజీ వరకు రొయ్యలు ఉంటాయండి. ఇది వెయిట్. రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. నేను అర కేజీ రొయ్యలకి చెప్తున్నాను. మీరు ఇంకా ఎక్కువ రొయ్యల మిశ్రమం తీసుకుంటే కొంచెం పెరిగి పెంచుకుంటే సరిపోతుంది మసాలా. అలాగే ఒక గరిట పెరుగు వేసానండి. ఈ మిశ్రమాలన్నీ బాగా రొయ్యలకి పట్టించాలి. ముందుగా ఈ మిశ్రమం అంతా రొయ్య మిశ్రమాలకి బాగా పట్టే వరకు ఒక ఐదు నిమిషాల వరకు దమ్మించుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక బిర్యానీ ఆకు, లవంగాలు రెండు, యాలక్కాయ, దాల్చిన చెక్క ఒక ఇంచంతా, అలాగే షాజీరా, బిర్యానీ దినుసులన్నీ కూడా మసాలాకు పట్టించుకోవాలి వేసుకొని. ఈ విధంగా పట్టించి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు బిర్యానీ రైస్ కోసం స్టవ్ మీద వేరే కడాయి ఆన్ చేసుకొని వాటర్ ఎసరు పోసుకొని ఎసరు మరుగుతుందనగా ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని బిర్యానీ దినుసులన్నీ మళ్ళీ ఒక మోతాదు కొంచెం కొంచెం వేసుకొని ఒక పువ్వు, చెక్క, లవంగ, యాలక్కాయ అన్నీ వేసి తరల మరిగిన తర్వాత ఈ బాస్మతి బియ్యం అంతా కూడా వేసేసి బిర్యానీ రైస్ ఎయిటీ పర్సెంట్ ఉడకపెట్టుకోవాలి. వేరే స్టవ్ మీద కడాయిలో ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలన్నీ గోల్డెన్ కలర్ బాగా ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. నెక్స్ట్ మనం మసాలా కలిపి పెట్టుకున్నాం కదా, రొయ్యల మిశ్రమాన్ని కూడా వేసి బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ రొయ్యల మిశ్రమం మగ్గే కొద్దీ వాటర్ ఊరుతుంది చూడండి, కాబట్టి రొయ్యలంతా కూడా వాటర్ ఇంకిపోయే వరకు బాగా కలుపుకోవాలి. ఇలా మూత పెట్టి ఒక ఐదు నిమిషాల తర్వాత చూస్తే చూడండి వాటర్ అయితే ఎంత వచ్చిందో. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కూడా పైన యాడ్ చేసుకోవాలి. వాటర్ అంతా కొంచెం ఇంకిపోయిన తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఎన్వి పలావులకి పుదీనా వేస్తే ఫ్లేవర్ కొంచెం డామినేట్ చేస్తుందని నా ఫీలింగ్, అందుకనే నేను పుదీనా వేయను. మీకు కావాలంటే పుదీనా యాడ్ చేసుకోండి. ఈ విధంగా ముక్క మిశ్రమం అంతా కూడా మగ్గిన తర్వాత ఒక బౌల్లోకి సగం రొయ్యల మిశ్రమాన్ని పక్కకు తీసుకొని ఎయిటీ పర్సెంట్ ఉడికిన ఈ రొయ్య రైస్ని తీసుకొచ్చి లేయర్స్ కింద అప్లై చేసుకోవాలి. చూసారా, అలా లేయర్ అప్లై చేసుకొని మిగిలిన రొయ్యల మిశ్రమం కర్రీని కూడా యాడ్ చేసుకొని మిగిలిన అన్నాన్ని కూడా ఈ మిశ్రమం మీద పైన యాడ్ చేసుకోవాలండి.
ఇలా లేయర్స్ కింద వేసుకొని మళ్ళీ దీని మీద లే ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, మీకు నచ్చితే పుదీనా కూడా ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసి వాటర్లో కలిపి యాడ్ చేశాను. అలాగే గరం మసాలా కూడా ఒక పావు స్పూన్ వేసుకొని మూత గట్టిగా పెట్టి స్మెల్ వాసన పోకుండా ఆవిరి పోకుండా మూత టైట్గా పెట్టుకోవాలి. దమ్ అనగానే కడాయి మీద పెట్టి దాని మీద క్లాత్ లేదా మైదా పిండి చుడతారు కదా, ఇదైతే నా కడాయి ఆవిరిపోకుండా ఉందండి. అందుకని నేను ఇంకా అవేం పెట్టాల్సిన పని లేకుండా చేశాను. పైన కాస్త బరువు పెడితే సరిపోతుంది. చూడండి, ఆఫ్టర్ టెన్ మినిట్స్కి రైస్ అంతా కూడా ఏ విధంగా అయ్యిందో చూసారా. పలావ్ అయితే చాలా స్మెల్ వస్తుంది మాకు. మీరు వీడియోలో చూడండి, చాలా టేస్టీగా చాలా కలర్ఫుల్గా కూడా ఉంది. వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు thank you అండి. చూసారు కదా, వేడివేడిగా రెస్టారెంట్ స్టైల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మీకు ఇంకా స్పైసీనెస్ కావాలి బాగా అనుకుంటే మీరు దీని దినుసులు కొంచెం పెంచుకుంటే సరిపోతుంది. ఈ బిర్యానీని మనం వితౌట్ గ్రేవీ రైతా లేకుండానే చక్కగా తినేసేయచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ వీడియోని ట్రై చేయండి. ఈ వీడియోలో చూపించిన రెసిపీని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching అండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే please subscribe my channel. Thank you for your support. Thank you for watching. Thank you.